దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక. మనం చూసినట్లయితే గనక మన జీవితంలో దేవుని చిత్తం నెరవేరాలి అని ఆశపడతామా, లేదంటే మనకున్నటువంటి స్వచిత్తాలు స్వ ఆలోచనలు నెరవేర్చబడాలనేసి ఆశపడుతుంటామా? మనకు మాదిరికరంగా ఉన్నటువంటి యేసు ప్రభుల వారైతే తన జీవితంలో తండ్రి అయిన దేవుని యొక్క చిత్తం మాత్రమే నెరవేర్చబడాలి అని ఆశపడ్డాడు, ఎదురు చూశాడు. ఆ యొక్క దేవుని చిత్తం మాత్రమే నెరవేర్చబడాలి అనుటకు తన్ను తాను అప్పగించుకున్నాడు. కాబట్టే అన్ని నామముల కన్నా పైనామము యేసునామమైంది. అంతేకాకుండా పైన ఆకాశం అందే కానీ, భూమి మీద కానీ, భూమి కింద ఉన్న నీళ్ళ అందే కానీ ఉండు అన్ని నామముల కంటే పైనామము ప్రభువుకు వచ్చింది. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, ఎవరైతే దేవుని యొక్క చిత్తానికి అప్పగించుకుంటారో, దేవుని చిత్తం నా జీవితం నెరవేర్చబడాలి అనుట కంటే ఆ చిత్తం నెరవేర్చబడుటకు తన్ను తాను ఎవరైతే అప్పగించుకుంటారో ప్రభువులాగా నిశ్చయముగా వారు దీవింపబడతారు, వారు ఆశీర్వదింపబడతారు, వారి యొక్క నామము హెచ్చింపబడుతుంది. ఒకవేళ నీవు దేవుని యొక్క చిత్తానికి అప్పగించుకోకుండా నీ చిత్తం కొరకు మాత్రమే నువ్వు ప్రయాసపడినట్లయితే తద్వారా నీ నామం ఎప్పటికీ కూడా హెచ్చింపబడదు, ఎప్పటికీ కూడా దీవింపబడడానికి అవకాశం అనేది ఉండదు. కాబట్టి నువ్వు దీవింపబడాలి అనంటే, నీ నామం హెచ్చింపబడాలి అనంటే దేవుని యొక్క చిత్తానికి నిన్ను నీవు అప్పగించుకో. యేసు ప్రభు ఎలాగైతే తన్ను తాను అప్పగించుకున్నాడో అలాగనే నిన్ను అప్పగించుకో. అప్పుడు నువ్వు దీవింపబడతావు, దేవుని చిత్తం నీలో నెరవేరుతుంది. దేవుడి మాటను దీవించునుగాక. సర్వశక్తిమంతుడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ మాటను బట్టి మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. యేసు నామంలో వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్.